ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ ఇంటిలో ఏనుగు బొమ్మలు పెట్టుకోవచ్చా, చాలా మంచిది అంటున్నారు కదా, వాస్తురీత్యా ఎక్కడ పెట్టుకోవాలి, ఏ విధంగా పెట్టుకోవాలి, లాభాలేంటి, నష్టాలేంటి చాలామంది అడిగారు. మన జీవితంలో అభివృద్ధి పొందాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మన ఇంట్లో ఏనుగు బొమ్మని పెట్టుకోవాలి. ఇందుట్లో రకరకాల పదార్థాలతో చేసే ఉంటాయి. ఏ పదార్థంతో చేసినా సరే పెట్టుకోవడం ఉత్తమం. కానీ దీంట్లో చెక్కతో చేసినవి అంటే గంధపు చెక్కతోనూ, వేప చెక్కతోనూ, మామిడి చెక్కతోనూ ఇలాంటి వాటితో చేయించి పెట్టుకోవడం వల్ల లక్ష్మీ కారకం అంటే మనకి ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో వృద్ధి కలుగుతుంది. లక్ష్మీ అమ్మవారు మనకి వృద్ధిలోకి వస్తారు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియజేస్తాను. మనం మీకు ఎలా చేస్తే ఫలితాలు వస్తాయో కూడా తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక సమస్యల మీద చాలామంది అడుగుతూ ఉన్నారు. నా వీడియోస్లో అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు ఆ పదార్థం దొరికినప్పుడు, ఆ సమయం కుదిరినప్పుడు మాత్రమే మీరు ప్రయత్నం చేయడానికి అంటే ఉపాయాన్ని ట్రై చేయండి. వాస్తుశాస్త్ర ప్రకారం ఏనుగు బొమ్మని ఎక్కడ పెట్టుకోవాలి, ఎలాంటిది పెట్టుకోవాలి? ఏనుగు బొమ్మ పెట్టుకోవడం వల్ల మన ఇంట్లో చాలా వరకు మనం డెకరేషన్గా పెట్టుకుంటూ ఉంటాం. కానీ పర్టికులర్ కారణం అంటే ఒక కారణం ద్వారా వాస్తు పాయింట్ ఆఫ్ వ్యూలో పెట్టుకోవడం వల్ల కలిగే ఫలితాలు మాత్రం మనకు తెలియదు. చాలామంది తెలియదు, కొంతమందికి తెలుసు. కలిగే లాభాలు కూడా మనం గమనిస్తే పూర్వం రోజుల్లో గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా సరే ఇంటి బయట అరుగులు ఉండేవి. ఇంటి లోపలికి వెళ్ళే భాగంలో ఏనుగు బొమ్మలు రెండు అటుపక్క ఇటుపక్క ఉండేవి. అలాగే ఇంటి గోడ మీద అంటే బయట నుంచి వెళ్ళే గోడ మీద రెండు తొండంతో ఇలా ఎత్తి ఉన్న తొండంతో ఉన్న ఏనుగు బొమ్మలు ఉండేవి. ఆ కుటుంబంలో ఉన్న పిల్లలు తల్లిదండ్రుల మాటకి ఎదురు చెప్పకుండా ఉండేవారు.
తల్లిదండ్రులు అంటే ఆర్థికంగా చాలా అంటే వ్యవసాయం చేసేవారు కావచ్చు, ఏది చేసేవారైనా సరే ఆర్థికమైన వృద్ధిలోకి వచ్చేవారు. వారి పిల్లలు తల్లిదండ్రుల మాట జవదాటకుండా ఉండేవారు. ఏనుగు బొమ్మ మన ఇంట్లో ఉంటే పిల్లలు మన మాట వింటారు, ఖచ్చితంగా వింటారు. అలాగే మీ ఇంట్లోకి ఇలా తొండం ఎత్తి ఉన్న ఏనుగు బొమ్మలు పెట్టుకోవడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. మీరు మీ ఇంట్లో లక్ష్మీదేవి పటం ఉంటే లేదా బొమ్మ ఉన్నా సరే, ఇలాంటి ఏ ఏనుగు బొమ్మ అయినా సరే, వుడ్తో చేసింది కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసింది కానీ, మీరు ఏ బొమ్మనైనా సరే మీరు తీసుకువెళ్ళి ఆ అమ్మవారి ఎదురుగా ఇలా పెట్టండి. ఎందుకంటే అమ్మవారికి చాలా శ్రేష్టమైనది, ఇష్టమైనది ఏనుగుగా చెప్తారు. ఏనుగు బుద్ధి కుశలత కలిగిన జంతువుగా కూడా శాస్త్రం చెప్తూ ఉంటుంది. కానీ మన పెద్దలు చెప్పింది ఏంటంటే మనకి ఆలోచన విధానం అలాగే ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో అభివృద్ధి కలగడానికి ఏనుగు బొమ్మల్ని కంపల్సరీగా పెట్టుకోవాలి. చాలామంది హాల్లో పెట్టుకుంటూ ఉంటారు, డెకరేషన్గా పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఇది ఉత్తర దిశలో మీకు అలమరలు ఉన్నప్పుడు ఉత్తర దిశ అలమరలో కూడా పెట్టుకోండి మీరు. అలాగే మీరు ఎవరైనా సరే సంతానం లేనివారు, అంటే పిల్లలు కలగటం లేదండి అనేవారు కూడా వారి బెడ్రూమ్లో కూడా ఏనుగు బొమ్మలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే అద్భుతమైన ఫలితాలను ఇచ్చే శక్తి ఈ రూపానికి ఉంది. అలాగే మన ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉన్నాయి, అంటే సుఖ సంతోషాలు లేవు, అంటే భార్యా పిల్లలతో ఎప్పుడూ గొడవలే. అలాంటి వారు కూడా ఏనుగు బొమ్మని ఇంట్లో పెట్టుకోవచ్చు. పెట్టుకోవడం వల్ల మీకు ఆ ఇంట్లో ఏదన్నా దోషాలు ఉన్నప్పుడు సరైన సమయంలో మనం నిర్ణయాలు తీసుకోలేకపోవడం, అలాంటి సమయంలో కూడా మన బుద్ధి పనిచేస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత లేకపోయినా అలాంటి సందర్భాల్లో కూడా ఏనుగు బొమ్మని మన ఇంట్లో పెట్టుకోవచ్చు. అలాగే ఏనుగు బొమ్మ తొండం పైకి ఇలా ఉండాలి. కొన్ని బొమ్మలకి కిందకుంటాయి. పైకి ఉన్న బొమ్మని ప్రిఫర్ చేయండి, అది చిన్నదైనా పర్వాలేదు. అలాగే ఇంట్లోకి ఏనుగు బొమ్మ ఉండడం వల్ల ఏమవుతుందంటే, మీరు ఇంట్లో ఏదైనా బయట నుంచి మీరు వచ్చినప్పుడు కానీ ఏదైనా నకారాత్మక శక్తి ఇంటిలోకి ప్రవేశించదు అని శాస్త్రం చెప్తుంది. అందుకని పూర్వం రోజుల్లో బయటే ఏనుగు బొమ్మలు పెట్టేవారు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఇది పెట్టుకోవడం వల్ల సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే ఏనుగు బొమ్మ అంటే మీరు బెడ్రూమ్లో పెట్టుకుంటే భార్యాభర్తల మధ్య బెడ్రూమ్లోకి వెళ్ళిన తర్వాత గొడవలు వచ్చేవారు ఎవరైతే ఉంటారో వారి గొడవలు ఆటోమేటిక్గా తగ్గుతాయి.
వాళ్ళిద్దరి మధ్య అన్యోన్యత కూడా పెరుగుతుంది. బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు. ఏదో మీకు బెడ్రూమ్లో అలమర ఉంటే అలమరలో పెట్టుకోవచ్చు. రెండవది, పెద్ద ఏనుగు బొమ్మలు ఉంటాయి. ఒక్కొక్కటి అంటే మామూలుగా చిన్నవి ఉండవచ్చు, అడుగు 2 అడుగులు కూడా ఉండవచ్చు. కొంతమంది పెద్దవి కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఇలాంటివి మీరు ఎక్కడైనా సరే ఖాళీ ప్రదేశ హాల్ ఉన్నప్పుడు పెద్ద బొమ్మలు పెట్టుకోండి. అలాగే ఏనుగు బొమ్మ అంటే సంతానం కోరేవారు, సంతానం కలగట్లేదు అనుకునేవారు ఏనుగు బొమ్మ పెద్దది ఒకటి, చిన్న బొమ్మ అంటే పిల్ల ఏనుగు తల్లి ఏనుగులాగా 2 బొమ్మలు పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు సంతానాభిలాషులు ఎవరైతే ఉంటారో వారికి అవకాశాలు పెరుగుతాయి. మన పిల్లలు మన మాట వినటం లేదు, ఎదురు చెప్తున్నారు, తల్లిదండ్రులు గౌరవ మర్యాదలు ఇవ్వడం లేదు. వారికి ఏనుగు బొమ్మ పెట్టుకుని మన ఇంట్లో ఉండడం వల్ల, ప్రతిరోజు దాన్ని చూడటం వల్ల పిల్లలు సంస్కారవంతులవుతారని శాస్త్రం చెప్తుంది. పిల్లలకు చదువు సరిగా రాకపోయినా, వారికి చదివింది సరిగా గుర్తుండకపోయినా, మీరు వాళ్ళకి అంటే చదువు మీద వాళ్ళకి దృష్టి పెట్టలేకపోతున్నారు. చాలామంది అక్కచెల్లెలు అడగడం జరిగింది. మీరు వాళ్ళు చదువుకునే స్టడీ బల్ల ఉంటుంది కదా, అంటే టేబుల్ మీద ఏనుగు బొమ్మ పెట్టండి. ఖచ్చితంగా వారికి చదువు మీద ఇష్టత కలుగుతుంది. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, సంతానం లేని వారికి సంతానం కలగడానికి బెడ్రూమ్లోనే మీరు ఒక పని చేయాలి. ఏంటంటే ఏనుగు బొమ్మలు సెట్ ఉంటుంది, 7 బొమ్మలు ఉంటాయి, పెద్దది చిన్నది అలా తొండం పైకి లేపుకుని 7 బొమ్మలు ఉంటాయి. ఒకవేళ అలా దొరకకపోయినా 7 ఏనుగు బొమ్మల్ని మీరు ఎక్కడైతే బెడ్రూమ్లో ఎక్కడైనా ఒక అలమర ఉన్నా కానీ ఏదైనా ఉంటే అక్కడ పెట్టుకోండి. అది కూడా ఉత్తర దిశ పెట్టుకోండి. అంటే ఉత్తరం వైపున మీ బెడ్రూము దక్షిణంలో ఉంటే ఉత్తర దిశ, మీ ఏ రూమ్లో ఉన్నా ఉత్తర దిశను పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు సంతానం కలగడానికి అవకాశాలు పెరుగుతాయి. ఈ బొమ్మలోనే అంత శక్తి ఉందంటే మన పూర్వీకులు ప్రతి పదార్థంలోనూ ఉన్న అద్భుతమైన ఆధ్యాత్మిక శక్తిని మనకి ప్రతి విషయంలో కూడా తెలియజేశారు. ఇంకా ఏనుగు బొమ్మతో చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముందు ముందు వీడియోలో కూడా నేను ఆ బొమ్మలు చూపిస్తూ వాటి యొక్క విలువను చెప్తాను, అంటే ఎలా ఏం చేస్తే ఫలితం ఉంటుందో చెప్తాను. అలాగే మీరు ఎవరైనా సరే లక్ష్మీదేవి ఆరాధన చేసేవారు, లక్ష్మీదేవి ఆరాధన చేస్తూ ఇలా అమ్మవారి పటం ముందు పెట్టారనుకోండి, అమ్మవారి పటం అనుకోండి, ఇలా పెట్టారనుకోండి, పెట్టినప్పుడు అమ్మవారికి ఎలాగైతే పూలు పెడతారో ఆ బొమ్మకు కూడా ఒక 2 పూలు పెట్టండి. ఖచ్చితంగా మీకు మీ ధనవృద్ధి అంటే మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో ధనాభివృద్ధి కలుగుతుంది.
చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీరు గమనించినట్లయితే మీ గ్రామీణ ప్రాంతాల్లో ఒక 40-50 సంవత్సరాల క్రితం ప్రతి గ్రామీణ ప్రాంతంలో కాస్త రైతు వారీగా ఉన్న కుటుంబాలు కానీ వ్యాపారస్తులు కానీ వారు ఇల్లు కట్టుకున్నప్పుడు వారి గుమ్మం బయట 2 సింహాలు, 2 ఏనుగులు ఈ బొమ్మలు పెట్టుండేవారు. పిల్లలు వాటి మీద ఎక్కి ఆడుకుంటూ ఉండేవారు ఇంటి బయట. అది కూడా ప్రహరీకి బయట ఉండే గోడ ఏదైతే ఉంటుందో ప్రహరీ గోడ దగ్గర. మీరు ఒక్కసారి గమనించండి, వారి కుటుంబంలో వారి పిల్లల యొక్క ఆర్థిక స్థితిగతులు, సామాజిక స్థితిగతులు, వారి యొక్క కుటుంబంలో ఉన్న అద్భుతమైన మార్పులు మీరు గమనించండి. వారు పొలాలు కొనేవారు, కొంతమంది అమెరికాలో సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే పిల్లలు వాళ్ళ యొక్క జీవితంలో తల్లిదండ్రుల మాట వినడానికి ఏనుగు అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇంకా చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముందు ముందు వీడియోలో మీకు తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.